Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు వీడియోలో మనము యోనా చేప గర్భంలోనే చనిపోయాడా అన్న విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Journey with Jesus. మరి అందరూ కూడా ఖచ్చితంగా వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి, అనేక మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. అయితే ప్రియులారా, ఇక మనము కంటెంట్లోనికి వెళ్తే యోనా చేప గర్భంలోనే చనిపోయాడు అంటే సమాధానం ముందే చెప్పేస్తా ఉన్నాను, చేప గర్భంలోనే చనిపోయాడు. అది ఎలాగా అనేది వివరణ ముందు ముందు మీరు చూడగా మీకు తెలుస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, మరి యోనా చేప గర్భములోనే చనిపోతే నినివే పట్టణానికి వెళ్ళింది ఎవరు? యోనా యొక్క ఆత్మ వెళ్ళిందా, లేకపోతే లాజరు మరలా బ్రతికినట్టు యోనా మరలా బ్రతికాడా అనేది ఇక్కడ ప్రశ్న. అయితే యోనా యొక్క ఉదంతము స్టోరీ మనందరికీ బాగా తెలుసు. దేవుడు యోనాకు ప్రత్యక్షమై నినివే పట్టణానికి వెళ్ళి ఆయన తనకు చెప్పిన మాటలను వారికి చెప్పమని, గద్దించమని ఆయన ఒక పనిని యోనాకు అప్పగించడం జరిగింది. అయితే యోనా నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషునకు వెళ్ళే ఓడ ఎక్కి అక్కడి నుండి పారిపోవాలని ఆలోచన చేశాడు. యోనా ఎందుకు నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషునకు పారిపోవాలి అనుకున్నాడు అంటే, నినివే పట్టణ ప్రజలు బహు దుర్మార్గులు, దుష్టులు, తన ప్రాణానికి మరి ఇబ్బంది తలపెడతారన్న ఉద్దేశంతో భయపడి యోనా పారిపోవాలని అనుకున్నాడనేది మనకి తెలుస్తాం. అయితే తర్షీషునకు వెళ్ళే ఓడ ఎక్కాడు, తర్షీషునకు పారిపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు తర్షీషు అంటే ఏ దేశము? గడిచిన వీడియోల్లోనే నేను మీకు చెప్పడం జరిగింది. మన ఇండియాను కూడా వారు పరిపాలించారు. ఎవరో కాదు, the British, the Great Britain, అదే ఒకప్పటి తర్షీషు దేశం. అయితే తర్షీషునకు పారిపోవాలని అతడు ఆలోచన చేశాడు. అయితే దేవుడు మరి పెద్ద తుఫానును తీసుకొని రావటం జరిగింది. మరి ఓడలో ఉన్న వాళ్ళు చీట్లు వేయగా యోనా యొక్క పేరు వచ్చింది. మరి అతను ఇచ్చిన సలహా మేరకు అతన్ని కట్టకట్టి సముద్రంలోకి పడేశారు. ఒక తిమింగలము యోనాను మింగివేయటము జరిగింది. అయితే ప్రియులారా, ఇది చూచాయిగా ఉన్న కాంటెక్స్ట్. అయితే యోనా చనిపోయాడు అని ఎందుకు అనుకోవాలి? అనుకోవలసిన అవసరత ఏమిటంటే, ఇదే విషయం గురించి యేసుక్రీస్తు ప్రభుల వారు ఎత్తి మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారంటే, ఒక మాట బైబిల్లోని చదువుతున్నాను, పన్నెండవ అధ్యాయము నలభై వచనము మత్తయి సువార్త, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై వచనం చదువుతున్నాను. యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగలము కడుపులో ఎలాగుండెనో అలాగే మనుష్య కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భములో ఉండెను. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఇక్కడ చెబుతా ఉన్న మాట ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మరణ పునరుద్ధానములు ఈ యోనా యొక్క ఉదంతముతో పోల్చబడినవి. అయితే యోనా చేప కడుపులో మూడు రోజులు ఎట్లాగైతే ఉన్నాడో, మనుష్య కుమారుడు కూడా భూగర్భములో అనగా పాతాళ లోకములో లేక సమాధిలో మూడు రోజులు ఉంటాడు అని యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రవచనాత్మకంగా ఇక్కడ ఈ మాటను చెప్తా ఉన్నారు. ఈ మాటను పట్టుకుని చాలామంది ముస్లిం సహోదరులు అయితేనేంటి, ఇంకొంతమంది అయితేనేంటి వాదించే అంశం ఏమిటంటే, వారు ఏం చెప్తారు, ఏం నమ్ముతారు? యేసు సిలువలో చనిపోలేదు అని వారు నమ్ముతారు. ఇక్కడ యోనా యొక్క ఉదంతముతో యేసు యొక్క మరణ పునరుద్ధానము పోల్చబడింది కాబట్టి, యోనా చేప గర్భములో చనిపోలేదు కాబట్టి యేసు కూడా చనిపోలేదు అని వారు వాదిస్తారు. కానీ ప్రియులారా, మనము దేవుడి యొక్క లేఖనాలను క్షుణ్ణంగా పరిశీలన చేసే ప్రయత్నం చేసినట్లయితే, లోతులకు వెళ్ళే ప్రయత్నం చేసినట్లయితే యోనా ఖచ్చితంగా చేప గర్భంలో చనిపోయాడనే మనకి అర్థమవుతుంది. ఒక కొంతసేపు యోనా విషయాన్ని పక్కన పెడదాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చెప్పబడిన మాట ఏమిటి? యోనా మూడు రోజులు చేప గర్భంలో ఎలాగైతే ఉంటాడో, మనుష్య కుమారుడు భూగర్భంలో మూడు రోజులు ఉంటాడు, మూడు రాత్రి పగళ్ళు ఉంటాడని అక్కడ చెప్పబడింది. అయితే ఈ స్టేట్మెంట్ కరెక్టా కాదా అనేది ఫస్ట్ మనం ఆలోచన చేయాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయిన తర్వాత మూడు రోజులు లేక మూడు రాత్రింబగళ్ళు సమాధిలో అయితేనేంటి, పాతాళ గర్భములో అయితేనేంటి ఆయన ఉన్నారా అని కనుక ఆలోచన చేసినట్టయితే the answer is no. ఎందుకంటే ఆయన మూడవ రోజున లేపబడ్డాడు అనేది కరెక్ట్. శుక్రవారం చనిపోయాడు, శుక్రవారం ఒకటవ రోజు, శనివారం రెండవ రోజు, ఆదివారము మూడవ రోజు. మూడవ రోజున లేపబడ్డాడు. మూడు రోజులు సమాధిలో ఉండటానికి మూడవ రోజున లేపబడటానికి చాలా తేడా ఉంది. అయితే మూడు రోజులు ఆయన సమాధిలో భూగర్భములో ఉన్నాడంటే కాదు. ఆయనను సిలువ వేసి ఎప్పుడు ఆయనను పూడ్చివేయటం జరిగింది? శుక్రవారము మధ్యాహ్నము మూడు దాటిన తర్వాతే. ఆయన ఎప్పుడు మరి పునరుద్ధానము చెందటం జరిగింది? ఆదివారము రోజున తెల్లవారుజామున మగ్దలేన మరియా మరి ఇంకొంతమంది స్త్రీలు వెళ్ళి చూసేటోకి అప్పటికే యేసయ్య లేడు. అంటే శనివారము మధ్యాహ్నము మూడు నుండి ఆదివారము తెల్లవారుజామును ఇంచుమించు మూడు లేకపోతే నాలుగు అనుకుందాం, ఆ సమయం వరకు చూసినా మరి డెబ్బై రెండు గంటలు అవుతుందా? అవ్వదు. మూడు రాత్రి పగలు అవుతుందా? అవ్వదు. ఎంతసేపు అవుతుందంటే ఒక పూర్తి దినము ప్లస్ ఒక half day, twenty four plus twelve కొంచెం అటు ఇటుగా థర్టీ సిక్స్ అవర్స్ అవుతుంది. మరి తప్పుడు స్టేట్మెంట్ని బైబిల్ ఎందుకు ఇస్తూ ఉంది? మూడు రాత్రింబగళ్ళు మనుష్య కుమారుడు భూగర్భములో ఉంటాడు అన్న రాంగ్ ఇన్ఫర్మేషన్ని యేసుక్రీస్తు ప్రభులు వారు ఎందుకు కోట్ చేస్తూ ఉన్నారు అంటే, జూయిష్ కల్చర్ను కనుక మనం చూసినట్లయితే, ఆలోచించినట్లయితే, ఇప్పుడు రోజులో ఒక భాగాన్ని కూడా వారు రోజులాగానే లెక్క కడతారు. మొదటగా ఒక విషయం మీకు తెలియాలి, మనందరికీ సూర్యోదయముతో రోజు మొదలవుతుంది, వారికి సూర్యాస్తమయముతో రోజు మొదలవుతుంది. అంటే ఈరోజు సాయంత్రము ఆరు గంటల నుండి రేపు సాయంత్రము ఆరు గంటల వరకు ఒక రోజు వాళ్ళకి. అలా రోజు యొక్క స్టార్టింగ్ పాయింట్, మన రోజు యొక్క స్టార్టింగ్ పాయింట్ ఏంటి? ఈరోజు పొద్దున్న నుంచి రేపు ప్రొద్దున్న దాకా ఒక రోజు. వారికి అట్లా కాదు, ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రేపు సాయంత్రం ఆరు గంటల లోపు ఒక రోజు అయినట్టు వాళ్ళకి. వాళ్ళ యొక్క క్యాలెండర్స్ కూడా అట్లాగే డిజైన్ చేయబడ్డాయి.
కాబట్టి వారి యొక్క విధానంలోనే ఆ విషయం ఉంది. ఇంకా చూసినట్లయితే మూడు రాత్రింబగళ్ళు అంటే ఒక part of the day is also considered as a day అనే స్టేట్మెంట్ను మనం గుర్తుపెట్టుకోవాలి. రోజులో ఒక భాగము కూడా రోజులాగా చెప్పబడుతుంది అనేది మనకు తెలియాలి. అయితే మేము ఎందుకు నమ్మాలండి అంటే దాన్ని ఫిగరేటివ్ స్పీచ్ అంటారు. తెలుగులో అలంకార భాష, లేకపోతే భాషా ప్రయోగము, లేకపోతే ఉపమాన భాషా ప్రయోగము అని అర్థం. అయితే కరెక్టేనండి, మూడు రాత్రింబగళ్ళని రాశారు, మీరు దినములో ఒక భాగాన్ని కూడా రోజుగా లెక్క పెడతారని చెప్తా ఉన్నారు. దీనికి రుజువులు ఉన్నాయంటే బైబిల్లో అనేకమైన సందర్భాలు ఉన్నాయి, రుజువులు ఉన్నాయి. వాటిని ఒకటొకటిగా మనం చూద్దాం. మొదట తర్వాత యోనా దగ్గరకు వద్దాం, తొందరలోనే వద్దాం. ప్రియులారా, ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము పదహారవ వచనము చదువుతా ఉన్నాను. ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. నీవు పోయి షూషనునందు కనపడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును. ఇక్కడ యూదులకు వచ్చిన శ్రమను గురించి ఎస్తేరమ్మ గారు ఏం చెప్తా ఉంది సమాజానికి? మీరందరూ కూడా మూడు రోజులు ఉపవాసం ఉండండి, దేవుడే మనల్ని తప్పిస్తాడు, నేను నా చెలికత్తెలు కూడా మూడు రోజులు ఉపవాసం ఉంటామని చెప్తోంది. గమనించండి, ఎన్ని రోజులు ఉపవాసం ప్రకటించుకున్నారు వారు? మూడు రోజులు. మూడు రోజులు ఉపవాసం చేశారా? గమనించండి, ఇప్పుడు ఐదవ అధ్యాయం ఒకటో వచనం ఎస్తేరు గ్రంథం. మూడవ దినమందు ఎస్తేరు రాజభూషణములు ధరించుకుని రాజనగర యొక్క ఆవరణములో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచెను. ఇప్పుడు మూడు రోజులు అయిపోయిన తర్వాత రాజు సన్నిధికి వెళ్ళిందా? ఏం రాయబడి ఉంది ఐదవ అధ్యాయం ఒకటో వచనంలో? మూడవ దినమందు. ఇందాక నాలుగో అధ్యాయం పదహారవ వచనంలో ఏం చెప్పింది? మూడు రోజులు మనం ఉపవాసం చేద్దాం, తర్వాత దేవుడి యొక్క కృపను మనం కోరుకుందాం, దాని తర్వాత నేను రాజు దగ్గరికి వెళ్ళి మరి దేవుని సహాయంతో మరి ఏం చేయాలో అది చేద్దామని ముందు చెప్పడం చేయండి. ఇప్పుడు మూడవ దినమందే అంటే మూడవ దినము రాగానే రాజు యొద్దకు ఆమెను ఆమె బయలుదేరిన సన్నివేశం గురించి మనం చూస్తూ ఉన్నాం. అయితే మూడు రోజులు గడవలేదు, లిటరల్గా సెవెంటీ టూ అవర్స్ అవ్వలేదు, కానీ మూడు రోజులు అని బైబిల్ చెప్తా ఉంది. ఏంటంటే అదే figurative speech. Any point of the day, రోజులో ఒక భాగము కూడా రోజుగా బైబిల్లో చాలా చోట్ల కన్సిడర్ చేయబడింది. ఇది ఒకటి. రెండవ విషయాన్ని చూద్దాం, యోసేపు సంగతి. ఆది కాండము నలభై రెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఆది కాండము నలభై రెండు పదిహేడు పద్దెనిమిది. మొదటగా పదిహేడవ వచనాన్ని నేను చదువుతున్నాను. వారిని మూడు దినములు చెరసాలలో వేయించను. ఆది కాండము నలభై రెండు పదిహేడు, వారిని మూడు దినములు చెరసాలలో వేయించను. యోసేపు దగ్గరకి మరి ధాన్యము కొరకు ఐగుప్తు దేశానికి అన్నదమ్ములు అందరూ వచ్చారు, మనకు తెలుసు కదా. వారెవరో తెలియనట్టు యోసేపు ఇక్కడ నటిస్తూ ఉన్నాడు, సందర్భం కూడా మనకు తెలుసు కదా. వారిని ఎన్ని రోజులు చెరసాలలో వేశాడట?
ఎన్ని రోజులు వారికి చెరసాల శిక్ష విధించబడిందట అక్కడ? మూడు రోజులు. అయితే పద్దెనిమిదవ వచనంలో చూడండి, మూడవ దినమున యోసేపు వారిని చూచి నేను దేవునికి భయపడవాడును అని మాట్లాడుతూ ఉన్నాడు. పదిహేడవ వచనంలో మూడు రోజులు వాళ్ళని జైల్లో వేశారని రాయబడి ఉంది. పద్దెనిమిదవ వచనంలో ఏమని రాయబడి ఉంది? మూడవ దినమందు అతడు వారి వద్దకు వెళ్ళి నేను దేవుడికి భయపడి వాడనని ఇంకొన్ని విషయాలు వారితో పంచుకుంటా ఉన్నాడు. అయితే గమనించండి, ఇక్కడ మూడు రోజులు అంటే not seventy two hours literally అన్న విషయాన్ని గమనించాలి. రోజులో భాగము కూడా రోజుగా ఇక్కడ కూడా లెక్క కట్టబడింది అనేది మనకు తెలియాలి. ఇంకొక సందర్భాన్ని మనం చూద్దాం. రెండవ దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదవ అధ్యాయము ఐదవ వచనం చదువుతూ ఉన్నాను. రెండవ దినవృత్తాంతములు పది ఐదు. ఈ సందర్భం ఏమిటంటే, సొలొమోను తర్వాత రెహబాము రాజుగా మారిన తర్వాత ట్యాక్సులు తగ్గించమని కొంతమంది మరి రెహబాము దగ్గరకు వచ్చి మాట్లాడుతున్న సందర్భం ఇది. చదువుతా ఉన్నాను. పదో అధ్యాయం ఐదో వచనం రెండవ దినవృత్తాంతం. వారు చెప్పిన వాదనంతా విన్న తర్వాత రెహబాము ఏం చెప్పాడు చూడండి, ఐదో వచనం చదువుతాను. అతడు మీరు మూడు దినములు తాలి మరల నా యొద్దకు రండి అని చెప్పిన కనుక జనులు వెళ్ళిపోయిరి. ఏమని చెప్పాడంటే మూడు దినములు తాలి అంటే after three days you come back to me, మూడు రోజుల తర్వాత నా దగ్గరకు రండి అని ఎవరు చెప్పారు ఇక్కడ? రెహబాము వచ్చిన వారందరికీ కూడా చెప్పాడు. వాళ్ళు ఎప్పుడు తిరిగి వచ్చారు? పన్నెండవ వచనం చదువుతా ఉన్నారు. రెండవ దినవృత్తాంతంలో పది పన్నెండు. మూడవ దినమందు నా యొద్దకు తిరిగి రండని రాజు చెప్పిన ప్రకారము యెరొబామును జనులందరూ మూడవ దినము రెహబామునొద్దకు రాగా. మూడు రోజుల తర్వాత తాలి రండి అని ఎవరు చెప్పారు? రాజైన రెహబాము చెప్పాడు. ఆఫ్టర్ త్రీ డేస్ అంటే సెవెంటీ టూ అవర్స్ లిటరల్గా. కానీ లిటరల్గా డెబ్బై రెండు గంటల తర్వాత వచ్చారంటే పన్నెండవ వచనంలో చెప్తా ఉన్నాడు, మూడవ దినమందు నా యొద్దకు తిరిగి రండని రాజు చెప్పిన ప్రకారము. మూడవ దినమందు నా యొద్దకు తిరిగి రండని రాజు చెప్పిన ప్రకారము. రాజు మూడవ దినమందు తిరిగి నా యొద్దకు రండి అని చెప్పాడా? ఏమని చెప్పాడు? మూడు దినములు తాలి, ఆఫ్టర్ త్రీ డేస్ అని చెప్పాడు. కానీ ఇక్కడ రాజు మూడవ దినమందు నా యొద్దకు రండి అని చెప్పిన ప్రకారము యెరొబామును అతని సహచరులందరూ కూడా రాజైన మరి రెహబాము దగ్గరకి మరి ఆ విషయాన్ని మాట్లాడటానికి వచ్చినట్టుగా మనం చూస్తాం. ఇక్కడ కూడా మరి డెబ్బై రెండు గంటలు మూడు రోజులుగా ఇక్కడ చెప్పబడలేదు, కానీ మరి మూడవ రోజును కూడా మూడు రోజులుగా కౌంట్ చేశారు. So any part of the day, రోజులోని ఒక భాగము కూడా రోజుగా చాలా సందర్భాల్లో చెప్పబడింది. అది భాషా ప్రయోగము మాత్రమే. వారి యొక్క కల్చర్లో, వారి యొక్క క్యాలెండర్ విధానములో అదొక భాగము, దాని అంశము ద్వారానే అట్లా రాయబడింది అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ గమనించండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన యొక్క మరణ పునరుద్ధానముల గురించి ఎత్తి చూపుతూ యోనా యొక్క ఉదంతాన్ని తలుచుకొనుటూ చెప్పిన మాట, యోనా చేప గర్భములో మూడు రోజులు ఎట్లాగైతే ఉన్నాడో మనుష్య కుమారుడు కూడా భూగర్భములో మూడు రాత్రింపగలు అనగా మూ త్రీ డేస్ ఉంటాడని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పారు. వాస్తవానికి త్రీ డేస్ లేరు, అది ఫిగరేటివ్ స్పీచ్, భాషా ప్రయోగము. బైబిల్లో అట్లా చెప్పబడిన ఇతర సందర్భాలను కూడా మనం చెప్పాం. అయితే ఇక్కడ గమనించండి, యోనా అన్న ఆయన సచ్చాడా బతికాడా అనేది ఇక్కడ ఉండేటటువంటి ప్రశ్న. ప్రవక్త గారైన యోనా గారు గౌరవనీయులు, మరి ఆయన బ్రతికారా చనిపోయారా అంటే ప్రియులారా గమనించండి, చాలా బైబిలికల్ కామెంటరీస్, ఇంకా చాలా చెప్పాలంటే ఉద్దండులు అనేకులు స్కాలర్స్ యోనా గ్రంథాన్ని ఇంటర్ప్రెట్ చేసిన వారు చెప్పినది ఏమిటంటే చాప గర్భములో యోనా ఖచ్చితంగా చనిపోయాడు. కొంతమంది నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ సంభవించిందని చెప్పినప్పటికీ కూడా చాలామంది ఖచ్చితంగా చనిపోయాడు అనే అభిప్రాయపడుతూ ఉంటారు. ఇప్పుడు చదువుతా ఉన్నాను చూడండి, యోనా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనం చదువుతున్నాను. యోనా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనం, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకి మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. ప్రియులారా, ఇక్కడ ఏమని చెప్తా ఉన్నాడు యోనా? పాతాళ గర్భములో నుండి నేను మనవి చేయగా, పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా, ఫ్రమ్ ఇన్సైడ్ షియోల్, పాతాళ గర్భము, inside the belly of Sheol, పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా. అంటే ఎక్కడికి వెళ్ళాడండి ఈయన? పాతాళములోనికి వెళ్ళాడు, పాతాళ గర్భములోనికి వెళ్ళాడు. పాతాళములోనికి, పాతాళ గర్భములోనికి ఎప్పుడు వెళ్తారు? మరణించిన తర్వాతే వెళ్ళటము జరిగింది. ఆ పాతాళ గర్భములో నుంచి యెహోవాకు కేకలు వేస్తా ఉన్నాడట యోనా గారు, అయ్యా తప్పు చేశాను క్షమించు, ఒక అవకాశము నాకివ్వి, నీకు విరోధముగా ప్రవర్తించాను, నీ పని చేయుటలో తడబడ్డానని ఆయన కేకలు వేస్తూ ఉన్న సందర్భం ఇక్కడ రాయబడింది. మూల భాషలో షియోల్ అన్న పదము అంటే హెల్ అనే అర్థం వచ్చే ఆ పదాన్ని కూడా అక్కడ వాడటం జరిగింది. దీని ద్వారా పండితులు ఖచ్చితంగా యోనా చనిపోయాడు, మరల బ్రతికాడు అన్న విషయం గురించే చెప్తాడు. ఆరో వచనం చదువుదాం, ఇంకా క్లారిటీగా ఉంది. యోనా గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనం, నేను మరి ఎన్నటికి ఎక్కి రాకుండా భూమి యొక్క గడియలు వేయబడి ఉన్నవి. ఏం చెప్తా ఉన్నాడండి? ఎన్నటికీ ఎక్కి రాకుండా ఏమి జరిగిందట? భూమి యొక్క గడియలు వేయబడి ఉన్నవట. పర్వతముల పునాదులలోనికి నేను దిగి ఉన్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కూపములో నుండి పైకి రప్పించుము.
దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాడు, నా ప్రాణము కోపములో కూరుకుపోయింది, బయటకు రప్పించు. ఇంకేం చెప్తా ఉన్నాడంటే భూమి యొక్క గడియలు వేయబడి ఉన్నాయి, నేను ఈ పాతాళ గర్భములో చిక్కుకొని ఉన్నాను అని మరి ఆయన మొర్ర పెట్టుచున్న సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ కాదు, కానీ వాస్తవంగానే అతడు చనిపోయాడు. దేవుడు అతని ప్రార్థన ఆలకించి తిరిగి ప్రాణాన్ని ఇచ్చినట్టుగానే మనము చాలా కామెంటరీస్ చెప్పిన ప్రకారం అయితేనేమిటి, పండితులు కోట్ చేసిన ప్రకారం అయితేనేమిటి అర్థం చేసుకోవలసిన అవసరత ఉన్నది అనేది గమనించండి. ఇది నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అవటానికైతే అవకాశాలు తక్కువగానే ఉన్నాయి. ఆయన మరి చనిపోయి ఉండవచ్చు అనే మనము అర్థం చేసుకోవాలి. కాబట్టి యోనా చేప గర్భములో చనిపోయాడా అన్నదానికి సమాధానము మీకు దొరికిందని నేనైతే నమ్ముతాను. కాబట్టి ఇక్కడ గమనించండి, ఇక్కడున్న విషయాలు చాలా కూలంకషంగా మీకు అర్థమైన నేను నమ్ముతున్నాను. యోనా చేప గర్భంలో ఉన్న విషయము మాత్రమే కాక ఈ వీడియోలో మూడు రోజులు మనుష్య కుమారుడు భూగర్భంలో ఉంటాడని యేసుక్రీస్తు ప్రభువు వారి మరణ పునరుద్ధానములకు పోలికగా చెప్పబడిన ఈ మాట, దాని వెనక ఉన్న భాషా ప్రయోగాన్ని కూడా మనము అర్థం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి కంటెంట్ ఇంకా మీరు రోజు చూడాలనుకుంటే గతంలో వెయ్యికి పైన వీడియోస్ చేసాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ పేజెస్ను సందర్శించి ఇతర కంటెంట్ను కూడా చూడాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మీ అందరికీ నా ధన్యవాదాలు. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.